ఆహ్వానం చేసినాము. ఆన్ the way ఉన్నాడు. బి గంగాధర్ రెడ్డి గారు district governor elect two thousand twenty six already election అయింది సారు. ఈ గవర్నర్ తర్వాత సారే మా మేడం నెక్స్ట్ మన వేదిక మీద రావాల్సి కోరుతున్నాను. అలానే ప్రెసిడెంట్ గారు, అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కూడా వేదిక మీద కోరుతున్నాను. సత్యనారాయణ మెంబర్ సుజాత మేడం డైరెక్టర్ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటాము. ఇక్కడికి
ఉంటుంది మనకు వాకర్స్ ప్రేయర్ బై సుజాత గారు.
ఎక్కడ మనస్సు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ శిరస్సు సగర్వంగా నిలుస్తుందో, ఎక్కడ విజ్ఞానం అందరికీ అందుబాటులో ఉంటుందో, ఎక్కడ సంకుచిత విశ్వాసాల ఇరుకు గోడలతో ప్రపంచం ముక్కలుగా విచ్ఛిన్నం కాకుండా ఉంటుందో, ఎక్కడ అలుపెరగని పోరాటం తన ఉచ్చస్థితిని అందుకుంటుందో, ఎక్కడ వివేకం అనే నిర్మల ప్రవాహం తుచ్చ ఆధారాల చీకటి ఎడారిలో దారి తప్పిపోదు, శాశ్వతమగు క్రియాశీల భావాలతో నా మనస్సు నన్ను ఎక్కడికి నడిపిస్తుందో, ఓ ప్రభు, అట్టి స్వాతంత్ర స్వేచ్ఛ పయనించుటకు మానవాళిని మేలుకొల్పు. Thank you.
వారు కూడా మనము ఈ ఒక ఒక నిమిషము మౌనం పాటించి వారి ఆత్మకి శాంతి చేకూరవలసిందిగా కోరుతున్నాం.
సుజాత, అనిల్ కుమార్, సురేష్, రమేష్, నారాయణరావు, టి రాములు.
మీరు అందరినీ ఈ సంవత్సరంకి డైరెక్టర్గా నియమితులయ్యారు. మరి వాకర్కి సంబంధించిన అన్ని కార్యక్రమాలు, ఏమైనా సేవా కార్యక్రమాలు ఉన్నా కూడా మీరు ముందుండి మరి అన్ని కార్యక్రమాలు విజయ- విజయవంతం కావాలి. జాలీ వాకర్కి, ప్రెసిడెంట్కి, సెక్రటరీకి ఏదున్నా మీ సహకారం అందిస్తారు కదా సార్. అను నేను అందరు వాకర్స్ క్లబ్ జనప్రియ అబౌట్స్ గాంధీనగర్ రెండు వేల ఇరవై ఐదుకి డైరెక్టర్గా ఎన్నికైన సందర్భంగా అంగీకరిస్తూ సంస్థ నియమ నిబంధనను కట్టుబడి సంస్థ నిర్వహించే అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ సంస్థ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి విశిష్ట సేవలు అందిస్తూ సంస్థ యొక్క కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని శాయశక్తులా ఉపయోగిస్తానని సభాసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దానిలో నేనేంటంటే ఇప్పుడు వేరే చోట వాతావరణంలో చలివేంద్రం పెట్టింది కాబట్టి ఎండాకాలం కాబట్టి ఇప్పుడు లేదు.
ధన్యవాదాలు.
నేను అనుకునేది అంటే ఫస్ట్ ప్రయారిటీ అనాథ పిల్లలు, వృద్ధులు. ఇక్కడైతే వయోవృద్ధులు చాలా ఆశ్రమంలో చాలా బాధపడుతూ ఉంటారు. నేను చాలా తిరిగాను, చూశాను. ఆశ్రమం అంటే ఇన్ the sense cash కాకుండా కైండ్ రూపంలో గ్రాసరీస్ ఇచ్చింది మేము. అలానే మేము కూడా ఇంకో సెకండ్ టైంలో చేయాలనే ఉద్దేశం మీద ఉంది. మూడవది, మన దగ్గరనే కొంచెం మన వాళ్ళే మనకు స్పోర్ట్స్ స్పిరిట్స్ నా ఒక్కరిని చేస్తే నా ఆలోచనలు ఒకటే కాదు, మన సభ్యులందరూ సహకరించి మరి ప్రోత్సహించి మరి ముందుకు నడుస్తామన్న ఆలోచన ఉంటేనే ఇది అవుతుంది. కాబట్టి మీ అందరి సహకారం కోరుకుంటున్నాను. మీరు అందరూ వచ్చి సహకరించినందుకు ధన్యవాదాలు. మన చీఫ్ గెస్ట్ ఈరోజు మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు ముఠా గోపాల్ గారు ఈరోజు వచ్చినారు. మన స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సో ఈరోజు చీఫ్ గెస్ట్.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఒక మంచి ఉద్దేశంతో ఈనాడు WalkersInternational వారు ఇక్కడ వారి బ్రాంచ్ ఎంతో ఓపెన్ చేయడం చాలా గర్వంగా ఉంది. స్పెషల్ నాడు చూస్తున్నాము, ఆరోగ్యమే మహాభాగ్యము అనడానికి ఒక ప్రముఖ నిదర్శనం వాకింగ్. డాక్టర్స్ మీరు ఎక్కడ పోయినా కానీ ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు మీరు అట్లీస్ట్ డైలీ ఒక హాఫ్ అన్ అవర్ పది నిమిషాలు వాకింగ్ చేయాలని చెప్తుంటారు. మరి ఆ వాకింగ్ వల్ల మనలో ఉన్న ప్రతి శరీరంలో ప్రతి అవయవం కలిగి మనసులో మూమెంట్, మంచి మూమెంట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు వాకింగ్ స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించాల్సిన అవసరం ఉంది. మరి ఈనాడు కానీ దీనిపైన స్టడీ చూశారు. మరి సోదరులు మా ప్రకాష్ అన్న కరెంట్ ప్రాబ్లం గురించి, ఇతర ప్రాబ్లం గురించి చెప్పడం జరిగింది. I'm here to solve. I'm definitely I'm telling you people, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ you contact on phone, లేకపోతే మా పార్టీ కార్యకర్తలు పక్కకున్నారు వాళ్ళు చెప్పినా కానీ ఆ సమస్యను పరిష్కరించే విధంగా నేను పనిచేస్తానని తెలియజేస్తాను. అలాంటి సమస్యలు ఉన్నా కానీ మీరు ఎప్పటికప్పుడు అక్కడ ఉన్న అధికారులతో వారు మాట్లాడి మీకు సమస్య కరెంట్ తెప్పించి ఏర్పాటు చేస్తూ మీకు ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను పరిష్కరించాలని తెలియపరుస్తూ మరి ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించిన లింగా ప్రకాష్ గారికి, నగధర్ గారికి, వాకర్ అసోసియేషన్ పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి ప్రత్యేక నమస్కారం తెలియజేస్తూ మీరందరూ, నేను కూడా లేట్ అయ్యాను ఎందుకంటే ఈరోజు మాకు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మా సహచర మిత్రుడు, సహచరుడు ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి నాకు తొందరగా వెళ్ళిపోవాల్సింది. దయచేసి మీరందరూ నాకు పర్మిషన్ ఇస్తే నేను అక్కడ పాలు పాల్పంచుకుని తెలియపరుస్తూ సబ్కు నమస్తే, సబ్కు నమస్తే. Thank you.